ఇదిగోండి దోసల పిండి. ఇప్పుడు దోశలు అయితే వేసుకుంటానండి. చిన్నప్పుడు మా నాన్నమ్మ ఏంటంటే రైతుల ఇంటికి వెళ్ళినప్పుడు రైతులు ఏం చేసేవారంటే చక్కగా అట్లయితే వేసేసి చక్కగా ఇలాగ బెల్లం పిండితోటి బియ్యం పిండితోటి అయితే ఇంక ఇలాగ అట్లయితే వేసేసి బియ్యం పిండి మినపప్పు రుబ్బేసి అట్లయితే వేసేసి చక్కగా బెల్లం పాకం అయితే వేసుకునేవారండి ఇలాగా. ఇదిగోండి బెల్లం పాకం అయితే తయారు చేశాను. ఇంక ఇది బెల్లం పాకం అయితే ఎలా తయారు చేయాలంటే మనం కొంచెం బెల్లం అయితే పొయ్యి మీద పెట్టేసుకుని బెల్లం కొంచెం బెల్లం అనేది మొత్తం కరిగిపోయేదాకా, బెల్లం అనేది మొత్తం కరిగిపోయిన తర్వాత మనకు కలకలలాడేటప్పుడు నీళ్లు బియ్యం పిండి అయితే పోసేసుకుంటే మనకి ఇలాగా బెల్లం పాకం అనేది తయారవుద్దండి. చాలా బాగుంటుంది, అట్లలోకి చాలా బాగుంటుందండి. ఇలా ఎంతమందికి అయితే మీకు ఇష్టమో నాకైతే కామెంట్ పెట్టండి.
ఇదిగోండి, ఇవి అయితే ఇప్పుడు ఆయనకైతే వేసుకెళ్తున్నానండి. ఆయన అయితే ఇప్పుడు మాకు వర్షాలు కదండి, ఆయన అయితే ఇంటి దగ్గరే ఉంటున్నారండి వర్షాలకి. వాళ్ళకైతే టాపీ పనులు అయితే ఉండవండి, ఇంటి దగ్గరే ఉంటారు, ముసాబు పట్టింది కాబట్టి. అందుకని ఇప్పుడు ఆయనకైతే ఇప్పుడు టిఫిన్ కింద నేను ఈ బెల్లం పాకంతో దోశలు అయితే వేసుకుని వెళ్తున్నానండి. చూడండి, దూది దోశలు అండి, బియ్యం పిండితో వేసినాయండి. బియ్యం పిండి మినపప్పుతో వేసి ఇదిగోండి ఆయనకైతే పుచ్చుకెళ్తున్నాను బెల్లం పాకం. ఇదిగోండి మెత్తగా ఉంటాయండి ఇవి.
ఇలా బెల్లం పాకంతో
బెల్లం పాకం దూది దోశలతో ఇలా ఎప్పుడన్నా తిన్నారా మీరు?
చిన్నప్పుడు మా మామ వేసేది, బాగుండే బెల్లం తాకులు దోశలు.
దోశ ఎంత మెత్తగా ఉందో ఒకసారి చూపించండి.
దగ్గరికి
దోశ చాలా మెత్తగా ఉంది. మనం బియ్యం పిండి, మినపపప్పు, బియ్యం పిండి చక్క అటుకులు వేసేసుకుని పిండి ఆడిచ్చేసుకుంటే దోశల పిండి అలా మెత్తగా స్మూత్గా వస్తాయి. అదిగోండి, మేమైతే ఇప్పుడు మా ఆయన గారు నేను పెళ్ళికైతే వెళ్తున్నామండి. మా బంధువుల ఇంట్లో పెళ్ళండి ఈరోజు, అక్కడికైతే వెళ్తున్నామండి. పెళ్ళికైతే వెళ్తున్నామండి మేము ఇప్పుడు. ఈరోజు మా బంధువుల ఇంట్లో పెళ్ళండి. ఇక్కడే అమ్మాయిదండి, రేపు అబ్బాయి ఇంటి దగ్గర అండి. ఇప్పుడు భోజనాలకైతే వెళ్తున్నామండి మేము.